ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయిజిల్లా సోమందేపల్లి మండలం మాగచెరువు పంచాయతీలోబుధవారం సాయంత్రం హిందూపురం వైసిపి అభ్యర్థిని శాంతమ్మ, ఉషశ్రీ సోదరి జ్యోత్స్న ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో ఎంపీపీ వెంకటరత్నం, సింగిల్ విండో అధ్యక్షుడు కొల్లప్ప, డాక్టర్ బాబుల ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాగెచెరువులో ప్రజలను ఉద్దేశించి శాంతమ్మ మాట్లాడుతూ తేదేపాకు ఇవే చివరి ఎన్నికలని, చంద్రబాబుని నమ్మకండి అన్నారు. ప్రజల కోసం జీవితం అంకితం చేస్తున్న జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్నారు. అలాగే ఉషశ్రీని తనని గెలిపించాలని, ఈ గడ్డ నాదే, ఆ గడ్డ నాదే, ప్రభుత్వం మనదే అంటూ ఓటర్లను ఉత్తేజపరిచారు. ఉషశ్రీ సోదరి జ్యోత్స్న మాట్లాడుతూ మా అక్కను శాంతమ్మను గెలిపించాలని, మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పూల నాగప్ప, సుబహాన్, మురళి, నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమన్నా పథకాలు వస్తున్నాయో ఇక్కడ ఉన్న నా అక్క చెల్లెళ్ళకందరికీ తెలుసు బాగా. గడప గడపకి కూడా వాలంటీర్ సిస్టమ్ ద్వారా ప్రతి గడపకి కూడా పోతాంది. మరోసారి మనమంతా కూడా వాలంటీర్ సిస్టమ్ రావాలంటే, మన పథకాలన్నీ కూడా మన గడప గడపకి రావాలంటే మనం మన సీఎం గా జగన్మోహన్ రెడ్డి అని చేసుకోవాలి. జగన్మోహన్ సీఎం గా అవ్వాలంటే మనం ఉషాశ్రీ చరణ్ అక్కకు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ఒక ఓటు, ఎంపీగా ఈ బోయ శాంతమ్మకు ఒక ఓటు వేసి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. గత ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత ఏ పార్టీ గుర్తించలే మన బీసీ వర్గాలను. మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి సారు మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన బీసీలు, మన మైనార్టీలని మన మనకందరికి కూడా గుండె కట్టుకునే పని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈరోజు మనమంతా కూడా మరోసారి జగనన్నను సీఎం చేసుకోవాలి. ఉషాశ్రీ చరణక్కను ఎమ్మెల్యేగా మరియు ఈ బోయశాంతమ్మను ఎంపీగా మీరంతా కూడా ఎన్నుకోవాలని కోరుకుంటూ పదమూడవ తారీఖు పదమూడవ తారీఖు పొద్దున్నే మీరందరూ కూడా పూజ చేసుకొని పోలింగ్ బూత్లకు పోయి పన్నెండు గంటల లోపల అందరూ కూడా మీరంతా కూడా ఉషా అక్కకి రెండో సంఖ్య క్రమ సంఖ్య రెండు ఉషక్కది. దయచేసి ఎమ్మెల్యేగా రెండో సంఖ్యలో ఉండే ఉషక్కకు ఫ్యాన్ గుర్తుకి ఓటు.
తరాలు మారుతా ప్రజా పాలనకు నాంది పలికే ప్రజాక్షేత్రం.
పేద వర్గాల మీద, పేద కులాల మీద ధైర్యం ఉండాలి. ఏ గిరా గిరా తిరిగింది ఫ్యాను, అబ్బా అయ్యాడమా జగనన్న సీఎం. ఏ గిరా గిరా తిరిగింది ఫ్యాను, అబ్బా అయ్యాడమా జగనన్న సీఎం. అబ్బా అబ్బా గిరా గిరా తిరిగింది ఫ్యాను, అబ్బా అబ్బా గిట్టాడమా వైఎస్ఆర్ ఎమ్మెల్యే. గిరా గిరా తిరిగింది ఫ్యాను, తెగింది ప్రత్యర్థుల డిపాజిట్ గల్లంతు. ఫ్యాను గుర్తుకే ఓటేశారు ప్రజలు, జగనన్నకి పవరే ఇచ్చారు. జనము ఫ్యాను గుర్తుకే ఓటేశారు ప్రజలు, జగనన్నకి పవరు ఇచ్చారు. జనము గిరా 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 తిరిగింది ఫ్యాను, అబ్బా అయ్యాడమ్మా జగనన్న సీఎం.